తిరుపతమ్మ పెళ్ళికి సాధు సందర్పణ చేసేనయ్యా.
ఒక్క గులంబు, రెండు గులంబు, మూడు గులంబు, నాలుగు గులము, ఐదు గులంబు, ఓంకారమత వంట చేసరే.
వంకాయ కూర పప్పలంబట ముద్ద పప్పట యావకాయట ఆవు నెయ్యట సాధు సందర్పణ చేసేనయ్యా. గౌరమ్మ ఇంట్లో తిరుపతమ్మ పెళ్ళికి సాధు సందర్పణ చేసేనయ్యా.
ఆరు గులంబు, ఏడు గులంబు, అష్టగులంబు, తొమ్మిది గులము, పద గులంబు, ఓంకారమత వంట చేసరే.
అల్లవ పచ్చడి ఎంగవ పచ్చడి ఆవు పెరుగట తోట కోరట పరమానముర సాధు సందర్పణ చేసేనయ్యా. గౌరమ్మ ఇంట్లో తిరుపతమ్మ పెళ్ళికి సాధు సందర్పణ చేసేనయ్యా. అబ్బాయ్ మాయ్, అమ్మవారి కళ్యాణానికి అల్లో పచ్చడి, ఎంగో పచ్చడి, ముద్ద పప్పు, సాంబారు, దప్పడాల ఇలాంటి అయినా గరగరల పరువులు ఉన్నాయా?
ఓయ్! పిండి వంటలు అవి కూడా ఉండారబ్బాయి.
అవును, ఎలాంటియో?
అరే గరగరలాడే బొర బొర బొంగే ఆనందముదు చకోడీలను పకోడీలను ఓంకారమత వంట చేసరే.
గారెలుండరే, బూరెలుండరే, అరిసెలుండరే, సాధు సందర్పణ చేసేనయ్యా. గౌరమ్మ ఇంట్లో తిరుపతమ్మ పెళ్ళికి సాధు సందర్పణ చేసేనయ్యా. బ్రహ్మాండమైన భోజనాలు మాత్రం.
కడుపులుగా ఓరు అలా తినయ్యా.
ఆహా, తుప్పని కాసిపోయింది.
అలా కళ్యాణం కూడా గోపయ్య గారు అత్తవారు నారు మాత్రం అన్నం భోజనం చేశాడు.
వాళ్ళే ఏమిటో అది?
రానున్నదట ఆషాఢ మాసం నాడైనా నేడైనా కొత్తగా పెళ్ళైన వారు అత్తవారు నా శానం రాదు కావున అత్యంతమైన గోపయ్య గారు అత్త మామ దగ్గరికి వచ్చి మీద ఎండ నేనుండరాదు అత్తగారు.
ఓహో, ఆహా, గోపిరాజా బాగిరామో పట్టాభిరామో రామ.
అత్తయ్య, నేను పెరిగించి పిలుస్తాను మామయ్య.
అయ్యా గోపయ్యా, మాతో ఏదో చెప్పావు గాని నీ భార్య లక్ష్మీ తిరుపతమ్మ ఒక మాట చెప్పయ్యా.
దేవి, రానున్నది ఆషాఢ మాసం, మీ ఇంటనే ఉండరాదు, పెనుగంచి పిలుస్తాను.
బాబా అవును కదా,
వెళ్ళే ముందు నాదొక్క చిన్న మనవి.
ఏమిటా అది?
మన వివాహం జరిగింది, సకల మర్యాదలతో ఇందు భోజనాలు ఏర్పాటు చేశారు. నేను నిద్రిస్తానికి పట్టు పరిమళించారు.
బ్రహ్మాండంగా. అవును.
అదే పెనుగంచిపురంలో ఏమి చేస్తామో తెలుసా?
ఓహో, ఏమి చేస్తారు బాబా?
ప్రాణసఖి, పెనుగంజిలో మేము కట్ల పేర్లే మేమముదామా
బాబా రామ రామ శ్రీరామ రామ
ముంగలగొట్టు మేఘాసుధామి
రామ రామ శ్రీరామ రామ
నాదు ఎండ నేల పడకాల
ఓ రామ రామ శ్రీరామ రామ
పొడ తింటే మరి పొడ పస్తా
రామ రామ శ్రీరామ రామ.
మేడ మిద్దాల మరి మాకులేవో
రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అలా తినడానికి తిండి లేదని గోపయ్య గారు కన్నీళ్లు కలుగుకున్నాడు.
ఆహా బాలే.
తన మోము చూసిన బంగారు తల్లి, బావా
ఆహా దేవి,
దేవి
నీకు సకల సంపదలు ఒక పక్కన పరిమాడుతున్నాం, నువ్వు కట్ల బిళ్ళంతో చూడొస్తా, ఉన్నంతలో నీకు పెట్టి నేను పస్తుంటా, మీరు నేను మీద భరణు సమయమనా బావా?
ఆహా సమయమున దేవి
దేవి
పొడుగొంగో బక్కదనందా,
రామ రామ శ్రీరామ రామ
పొడుగొంగే బక్కదనందా,
రామ రామ శ్రీరామ రామ.
లోక బావాని బంగారు బొమ్మ,
లోకమాత భూలోకమాత
తిరుపతమ్మ గుణవంతురాలు.
రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
గోవింద.
గోవింద.
ఆ మాటన గోపయ్య గారు తెల్లవారికి మా ధనగరగున్నాను, నా భార్య గుణవంతురాలని ఆనందంగా ప్రకటించబడి
ఆహా ఆహా
భలే.
ఆషాఢ శ్రవణం అవుతుంది.
ఆహా
కొత్తగా పెళ్ళిన వద్ద తిరుపతి మాట్లాడి పాటలు పాడి విజయాన్ని సాధిస్తుంది.
ఆహా
అది చూసి వార్తలు మీ పోటీ స్వప్నాదాలు.
ఏమే అక్కాయ్, ఏముందమ్మా, నీ పెళ్ళి నా పెళ్ళి తిరుపతం పెళ్ళి ఒక్కసారి అయినాయి కదా.
ఏంది చెల్లాయ్? అవును.
మరి మనం కాపరానికి రావటం పోవటం రావటం పోవటం జరుగుతుంది. తిరుపతమ్మని కాపరానికి పంపించరేమే?
ఓహో, అదే నీ సందేహము.
అవునమ్మా.
చూడమ్మా, వాళ్ళు కలిగిన వారు కదా, ఏం చేసినా అమ్ముపోయింది.
అవునవును.
ఆ మాటన బంగారు తల్లి పరుగు పరుగున వచ్చి, నాన్నగారు స్త్రీకి వాహన అత్తవారి కదా, స్త్రీకి వాహనం తర్వాత అత్తగారికి కదా తప్పదు కదా, పుట్టింటి వారికి స్త్రీ సంపదలు ఉన్నా మెట్టినింటికి వెళ్ళాలి.
ఆహా అమ్మా, అవును.
అవును.
కావున పుట్టినిల్లో నాగిల్లో కాదా,
రామ రామ శ్రీరామ రామ
మెట్టినిల్లో నాగిల్లో నానా,
రామ రామ శ్రీరామ రామ
మెట్టినింటికి నేనల్లదానో,
రామ రామ శ్రీరామ రామ
శుక్రవారం బ్రైనమ్మో నాగో.
రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అలా శుక్రవారం భైనమనగానే మాటనకుల శివరామయ్య గారు ఎంత కలిగిన వారు ఆడపిల్లగా నా వివాహం అత్తారిని పంపిస్తే తప్పదు కానీ
ఆహా
ఆ, ఆహా భలే.
శుక్రవారం ఆలోచించాడు. ఆయన కుమార్తె పెట్టి శుక్రవారం, పేరు పెట్టి శుక్రవారం, మొక్కల శుక్రవారం, కళ్యాణ శుక్రవారం అంతా శుభమున్నది.
వాలే.
అలాగే పంపిస్తానని తనకున్న సంపదలు ఏమి కావాలో కోరుకోమన్నాడు.
ఆహా
ఓహో
నాన్నగారు పుట్టింటి సిద్ధంతో మెట్టింటికి వెళ్తే ఏమంటారు?
అమ్మా, ఏమంటారమ్మా?
కట్ల వెళ్ళ కాని వారు కలవారుతో కోడలకు వచ్చింది, కోడలు తుమ్ముతో కులుగుతున్నారంటారు.
అవును.
అట్టి మాటలు నా కుటుంబాన్ని రానివ్వంటారు.
లేదమ్మా.
నేను వెళ్ళిన వేళ మంచి కలిసి వద్ద అదే సంపద, లేకపోతే కట్ల వెళ్ళ ఉంటాం, మీరు వదులుతుంటే నేను కోరుకున్నది ఏమంటుంది,
ఆహా
అమ్మా లక్ష్మి, మనకున్న సంపదలో ఏమేమి కావాలో కోరుకో అమ్మా.
నాన్నగారు
మీకున్న సంపదలో తొడబట్టింది యాగనగావా
గోవా బోటని గోవా
కన్నిగోవో కావాలి నానా,
గోవా పుట్టింది గోవా
నన్ను పెంచింది ఆ పాపం అంబా,
ఓ పాపమమ్మ.
ఐదు బండ్లో మరిచార చేరు.
రామ పట్టాభి రామ రామ
అలా తోడబెట్టి గన్నిగోవని దాని తోడు కట్టా పెట్టుకోలు 4 అభమామని ఐదు సారస్త్రీగా బంగారు తల్లి పుష్పంకాల ఆకొక్కలు సిద్ధం చేసుకున్నారు. రతరావణంగ దేవుడింది, అమ్మా నోయరాని నోము నోచి పట్టరాని వ్రతం పట్టి రాయే ఒక చిలక చెట్టే ఒక దేవతగా మలచి కనుకున్నాను.
ఏమని?
నీ వెళ్ళు కాపురం కష్టాల కాపురం అత్తవారి వెండ్ల ఎలా ఉండవలో తెలుసునమ్మా.
ఎలా ఉండాలమ్మా?
అత్తమామల మాటలమ్మా ఎన్నడైనా ఎదిరించరాదే. తోడి గోడలతో గోరు తగబోలో ఎప్పుడైనా మీరాడ రాజా బాబా మరదల్ల చక్కంగా చూడు. అత్తమానమని ఎదిరించరాదు, తోడు కొరతో కోరు తగులాడరాదు, బావమరుదును సో కన్న బిడ్డలు చూడాలి. 10 మందిలో భర్తను పేరు పెట్టే కేకేరాదు. అది నీ భర్త చిన్నధనం కూడా ఉంది. భర్తాకి లేకుండా గడప దాడద్దు, ఇరిగింటికి వెళ్ళరాదు, పొరుగింటికి పోరాదు, ఇరుగును మాట పొరుగును మాట నీకు వచ్చిన ఎక్కడ మాట అక్కడ, అక్కడ మాట అక్కడ చెప్పరాదు. తగులు పడింది కొలవారు కుదురంటారు. 10 మందిలో పక్కు పక్కు నవరాదు. స్త్రీకి నువ్వు 4 దాదంట. అత్తవారింటి పుట్టింటి వారిని పదే పదే పగడరాదు. ఇంట్లో బయటకు వస్తున్నా కాలుతో గుమ్మును తనరాదు. ఆడపిల్ల కురిలిప్పి నట్టన గత గత నడవరాదమ్మా.
అలా నడిస్తే ఏమైద్దమ్మా?
శనేతుడు సంతృప్తి నిత్యం తాండవాడతారట. స్త్రీకి సహనము కావాలి, ఓర్పు కావాలి, నిదానము కావాలి. స్త్రీ ధరణిపై నడుతుంటే అరికాలు కింద పడి గండు సీమ సావరాదు. అలా శివ సావరడగదు. ఇటు పుట్టింటి వారికి అట్టి పెట్టినంటి వారికి ఎట్టి తలవంపులదేగా. పుట్టినిండి పేరు నెలవాలా,
రామ శ్రీరామ రామ
మెట్టినింటి పేరు దేవాలి.
రామ రామ శ్రీరామ రామ
కన్నకు దూర మామాడ ఇరవా
రామ రామ శ్రీరామ రామ
ఎలా చేస్తావయ్యా కాపురాము.
పాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ.
అలా కన్నవారు కన్నీరు కాలవై పారుసున్న కష్టాదుల కూడా అయ్యయ్యో అల్లారు ముదుగా మించారు లక్ష్మీ తిరుపతిని.
ఆహా అయ్యో అవును.
కోరి కష్టాలు కాపురించారు. ఇంటి పని నేపల, వంట పని నేపల, శనియాత తిన్న కష్టమైన కడుకరకది.
అయ్యయ్యో
కలవారి కుమార్తె అన్న మాటే గాని ఎంతైనా ధనగరములనే గుణవంతురాలు.
అవును.
మేనత్తంగే మీద కోరి చేసుకున్న రత్నాలకు వల్ల చూస్తుందా?
ఎందుకు చూస్తుంది?
నీరు పెడుతుందా?
ఆహా
తిరుపతాంబ అమ్మలారా, అక్కలారా, ఆడేడి పాడేడి సెలికత్తులారా, ఆడపిల్ల ఇప్పుడు నా అత్తారింటికి వెళ్ళ తప్పదు కదా అని పేరు పేరున వెళ్ళి వస్తాను అమ్మలారా.
ఆహా అవునమ్మా.
మళ్ళీ వస్తాలే అక్కలారా, ఎల్లి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలే ఓ అక్కలారా.
వెళ్ళి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలే
ఓ అక్కలారా.
వెళ్ళి వస్తాను అమ్మ పెద్దమ్మ, మళ్ళీ వస్తాలే నానా భజ నానా.
మళ్ళీ వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలి ఓ అక్కలారా.
నానా
మా తిరుపతమ్మ
పెదనానా వెళ్ళి వస్తాను అమ్మ వదనమ్మ, మళ్ళీ వస్తాలే అన్నా నాయన్నా.
వెళ్ళి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలి ఓ అక్కలారా.
వెళ్ళి రావమ్మా అమ్మ తిరుపతమ్మ, మళ్ళ పొడస్తావే మా పుత్తడి ఓవమ్మ.
వెళ్ళి వస్తాను ఓ అమ్మలారా, మళ్ళీ వస్తాలి ఓ అక్కలారా.
అష్టారణాలు కన్నీరు పెడుతుండా, బంగారు తల్లి కుడికాలు పడి పెడుతుండా. ఎవరు చూశారయ్యా?
ఆహా, ఎవరు?
ఏడు కొండలు వాడు చూసి భక్తురాలా రంగమ్మ, నీ మానవ బుద్ధి చూపించాల్సి
ఆ ఓయ్,
అవును.
సంతానకర మొక్కరాని మొక్కులు మొక్కావి, నీ భక్తి మీద సంతానిస్తే తల్లీలా లేకుండా దురదృష్టం పెట్టకుండా నీ కుమార్తె కూడా నా పాత్రం చేస్తానని ఈదు కుమారి పెళ్లి చేశాం.
ఆహా. అవునే.
అత్తారింటి కూడా నా బిడ్డ మంగళపడి నా బిడ్డ టెంకాయ కూడా గోవింద
అని పిలవకుండా
ఇట్లా ముందవుతానని స్వామిలు ఎదురవుతున్నాడు. తిరుపతాంబ కుడి కాలు పడి బిడ్డగా స్వామికి దివ్యలతో ఎవరు ఎదురవుతున్నారయ్యా?
ఎవరు?
ఇల్లు బేలంగా ఎల్లారదమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ఆ తొట్టి బేలంగా దూరావదమ్మే,
శ్రీరామ రామ శ్రీరామ రామ
రెండు బిందావల సందులోన
రామ రామ శ్రీరామ రామ
మూడు చారాల నల్ల పెళ్ళిదిరా,
రామ రామ శ్రీరామ రామ
మనమ బోళ మరుమ కొరుదురు,
స్వామి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ
కొత్త గుండెలు మరుగు మరుదురా,
ఆ వెంకటేశ ఓ శ్రీనివాస
ఆ గుడ్ల మోటాదు ఆతగలదిరి,
చల్లనయ్యా నామాల స్వామి
ఒంటి బ్రాహ్మణుడు నా తల్లి గదిరా,
శ్రీనివాస శ్రీ వెంకటేశ
ఊరు వేలంగ వరడగో చందా,
నాగమయ్యా ఓ నాగమయ్యా
ఆ పచ్చగరిగిల పామాడలమ్మ,
నాగరాజా ఓ నాగరాజా
ఆ జన్న తల్లి రంగమ్మ చూసి
రామ రామ శ్రీరామ రామ
కన్న కూతుర నీవాగమందో.
స్వామి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అమ్మా ఏ ఒక్కరి మంచి వాళ్ళు వచ్చారు.
అమ్మా.
వినిద్రమైన కన్నతల్లి కన్నీరు పెడుతుండా, అమ్మా నేను నా తిరుపతి మణమోపు నల్లపిల్ల కుమరవారు సాకలవారు ఒంటి బ్రాహ్మణుడు ఎదురయ్యాడు.
ఆ ఆ
విని తిరిగి వచ్చిందంటారా? కడిపేద పడదో కాపురం చేయనా?
అయ్యయ్యో, అవును.
కలవారు కుమార్తె పుట్టినట్టు ఉందంటారు. తల్లిదండ్రులు బిడ్డల కంటే రాత కనరు, నా రాతలు అంటారు తెల్లవారిని.
ఆ ఆ
అనేలారా పల్లెక్కల కాళ్ళ కింద పెట్టకుండా అత్తారం తెచ్చబడరా.
ఆహా ఆ
సాగల బోలి పల్లకి వస్తున్నారు. చూశాడు స్వామివారు. బాలా తిరుపతి నీ కన్నవారు నా ముక్కులు మరిచి మరిచారు.
అవును.
నా వరాన్ని బట్టి నా పాల మాట పెట్టి లింగాయకుడు గోవిందాని అత్తవారిని కుడికాలు పెడతావా ఇట్లా పెడతా చూస్తానని చెప్పి స్వామివారి పెద్ద పురోగతాంతాలు చూస్తున్నాడు.
అని పిలవకుండా ఆహా
ఈ రూపంలో భోగివాడు కూడా తిరుపతి ఆమె తలుచుకుని ఉంది.
అవును.
కాముని ఆమెను చూపు చేసి నాగేంద్ర స్వామి రూపంలో ఒక శ్రీమన్నారాయణుడు ఆదిశేషు అవతారం దాల్చి పల్లకి ఎదురయ్యాడు.
ఆహా
చూశారు సాగలు.
పాము పాము రాదు గద్దు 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 గద్దు.
అబ్బాయి అది మామూలు పాము కాదు, తాసు పాము.
ఏం పాము?
వెళ్ళి అమ్మాయితో చేద్దాం నడు.
సరే పద.
అమ్మా తిరుపతమ్మ తల్లి.
తిరుపతమ్మ నా తల్లి చూడరా, రామరాజునే తల్లగోజరా, దండిగా పోయా పాలు పిండారా, పిండినట్టు యావు పాలురా, ఆరగించుమో అది చూడోయ్.
గోవిందా.
ఆరగించమనగానే నాగేంద్ర స్వామి వారు బాలా తిరుపతి ఈ పాలకోత తిన అని పడింది పాల మంచి వస్తామని పాలు మహిమ్యాన్ని కట్టాడు.
ఓయ్.
ఎప్పుడైతే పాలు మహిమ్యాన్ని పడి మొర్చింది దండలు పడింది. పుణ్యాన్ని పడి జడ
ఏం చేశారు?
ఏం చేశాడు?
బాగా తిరుగు తలకన పెట్టాడు. పడగ కాశారు. చూశారు సాగల పోయాడు.
పెద్దడా నాగమయ్య కోపావేశంతో ఆగ్రుడై వస్తున్నాడు.
ఏరా చిన్నోడా? అవును.
తిరుపతమ్మ తల్లి మూర్ఛ చెంది పడిపోయింది. నాగమయ్య శాంతించాలన్నా, తిరుపతమ్మ తల్లి మూర్ఛ నుంచి పైకి లెగవాలన్నా, ఒరే పెద్దడా మంచి పాట ఒకటి పాడరా.
ఓయ్, ఏది నామీ పాట?
అవును అవును,
నీ వల్ల కాదు, నా వల్ల కాదు, అమ్మాయి బ్రహ్మాండం పాడుద్ది.
భలే బ్రహ్మాండంగా.
అవును.
చిన్నాడా పామంటావు ఎక్కడ?
నాకు తెలియదు, పాము పాము అని మామయ్య అంటున్నాడు చూడు.
నీకు తెలుసు అన్ని కౌలు డబ్బులు ఎవ్వరు తెచ్చు మామయ్య. అబ్బా నేను నవ్వుతే కొట్టారయ్యా. మామయ్య ఎక్కడ మామయ్య నవ్వుతే
అదిగో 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 అదిగో
అయ్యి పొడి పుట్టిన మొహం పుట్టినట్టుంది.
అదిగో ఆ చెట్టు కొమ్మల్లో.
పై చెట్టు కమ్మలు వదులు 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 వదులు. దిగో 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 నాగో నగన్న దివ్యా సుందర నాగో నీ వదిశేషుని అందాల నాగా దిగో.
దిగో నాగా. రా. రా. అదిగో దిగో దిగో నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న. పిల్లలకి మొగ్గబెట్టి నగన్న ఇంత మల్లలు కల్లా నగన్న. మల్లెల వాసనకు నగన్న కొల్లాట మదిపోదా నగన్న. నాగరారా నా స్వామి నగవేరా. వదులు వదులు. నాగరారా నా తండ్రి వినలేదా. నాగా పిల్లలంత కలిసి నగన్న పులు వయ్యబోతే నగన్న. పుల్లెల్ల ఉన్నావా నగన్న ఓ పిల్ల నగవయ్యో నగన్న. ఎర్రంగ పొద్దు పొడిసి నగన్న ఏడో గడియలాయే నగన్న. నీకన్న సకనోడు నగన్న లోగాన లేడయ్యా నగన్న. వదులు. బొమ్మలంత గోడి నగన్న బావి నేలగలితే నగన్న. బావి దగ్గర రేవా నగన్న ఓ బాల నగమయ్యో నగన్న. చెలియాలంత గలసి నగన్న చెరువు నేలగలితే నగన్న. నాగా హలో హలో హలో. పదకొండ నగన్న నడుమానగలగుండరా నగన్న. కొండల్ల ఉన్నావా నగన్న ఓగోడు నగమయ్యో నగన్న.
ఊరికి ఉత్తరాన నగన్న ఓడల్ల మట్లు కడి నగన్న ఓడల్ల మరి కింద నగన్న ఉయ్యాల ఒగరాదా నగన్న. నల్లన గడిగుడ్డలాన ఉరమున సోమని దగదగ మెరువంగా ఉరముల మెరుపుల బలబల ప్రభంగా. నాగన్నా నువ్వు దిగు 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 నాగన్నా నాగన్నా నువ్వు దిగరా తొందర నాగన్నా.
నాగన్నా.
నూటొక్క బిందా నీళ్ళు నీ పుట్ట పైన పోసి,
నూటొక్క బిందా నీళ్ళు నీ పుట్ట పైన పోసే,
పసుపు కుంకుమ తెచ్చి నీ పుట్ట పూజలు చేశా,
పసుపు కుంకుమ తెచ్చి నీ పుట్ట పూజలు చేశా,
పాలు పండ్లు తెచ్చి నీ గోమలాలో పోసా.
పాలు పండ్లు తెచ్చి నీ కోమలాలో పోసా.
నాగన్నా నువ్వు దిగు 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 నాగన్నా,
నాగన్నా నువ్వు దిగు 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 నాగన్నా,
నాగన్నా నువ్వు దిగరా తొందర నాగన్నా.
నాగన్నా నువ్వు దిగరా తొందర నాగన్నా.
గల్గల్ గజ్జల్ గంటల్ మోగంగా,
గజ్జలు గంటల మోగంగా,
రమణ చౌమని దగదగ మరువంగా,
రమణ గౌమని దగదగ మరువంగా,
ఆంధ్ర తెలంగాణ పంటలు పంటంగా.
ఆంధ్ర తెలంగాణ పంటలు పండంగా.
నాగన్నా నువ్వు దిగు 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 నాగన్నా,
నాగన్నా నువ్వు దిగు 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 నాగన్నా,
నాగన్నా నువ్వు దిగరా తొందర నాగన్నా.
నాగన్నా నువ్వు దిగరా తొందర నాగన్నా.
నాగ దిగరా స్వామి దిగరా, నాగ నాగ దిగరా జోడి నాగ దిగరా, జోడి నాగ దిగరా బాల నాగ దిగరా, బాల నాగ దిగరా శివ నాగ దిగరా. నాగ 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 దిగరా ఆ తండ్రి దిగరా. నాగ నాగ దిగరా జోడి నాగ దిగరా, జోడి నాగ దిగరా శివ నాగ దిగరా, శివ నాగ దిగరా బాల నాగ దిగరా, బాల నాగ దిగరా జోడి నాగ దిగరా. జై బలో నాగేంద్ర స్వామికి.
జై.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.